ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.
పాల్తేరు గ్రామంలో చిన్నారుల వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించి ఘనంగా ముగింపు పలికారు. దేవవరపు అజిత్ రాజు ఆధ్వర్యంలో జరిగిన గణపతి నిమజ్జనం కార్యక్రమంలో పలువురు బాలురు పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా payakaraopeta మండలం పాల్తేరు గ్రామంలో చిన్నారులు తమలోని భక్తి ప్రపత్తులను చాటారు. ఆంజనేయ స్వామి సెంటర్ వద్ద సిద్ధి బుద్ధి గణపతిని కొలువు తీర్చి చవితి ఉత్సవాలను వారం రోజుల పాటు వివిధ రకాల పూజలు, దీపారాధన వంటి ప్రత్యేక కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపులో భాగంగా గణనాథుని ఊరేగింపుగా తోడ్కొని వెళ్లి నిమజ్జనం చేశారు. మహిళలు, పెద్దలు, చిన్నారులు భక్తి నిరతినికి అభినందనలు తెలిపారు.
महाराज के गणपति बप्पा मोरया मोरया
మోర్యా గణపతి బప్పా మోర్యా జై
ఉండాలి బాబుకి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా మోర్యా మోర్యా
జై మోర్యా గణపతి బప్పా మోర్యా గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఓకే.
బాడీ బిల్డర్ లాగా
వదిలే ప్రియ, పెద్దలు ప్రియ.
వదిలే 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 అంతే.
రా నువ్వు
చిన్నదే
నువ్వు మామూలుగా ఉండు, మామూలుగా ఉండు, నార్మల్గా ఉండు.
నార్మల్గా ఉండు.
పొట్ల గట్ల లాక్కకు. సరే. పునీత్.
ఇలా చూడండి, ఇలా చూడరే.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.